హాయ్ అండి, welcome to Shirdi Sai official channel. ఈరోజు మన ఛానల్లో షిరిడీలో సాయిబాబా ప్రవేశఘట్టం ఏ విధంగా జరిగింది, జరిగిన తర్వాత వచ్చిన మార్పులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రవేశఘట్టం గురించి తెలుసుకునే ముందు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షిరిడీలో సాయిబాబా ప్రవేశ ఘట్టం. సాయిబాబా తొలిసారిగా షిరిడీకి వచ్చినప్పుడు ఆయన యువకుడిగా ఉండేవారని మన పురాణాల్లో చెప్తుండేవారు. అప్పుడు ఆయన వయసు సుమారు 16 సంవత్సరాలు. షిరిడీలో సంచల సాంపత్తి అనే పెళ్లి చూపుల బృందం వచ్చినప్పుడు వారి వాహనంలో బాబా కూడా వచ్చారు. వాహనం షిరిడీ గ్రామంలోకి ప్రవేశించినప్పుడు అక్కడి ప్రజలంతా ఆశ్చర్యంతో చూశారు. అప్పట్లో బాబా తలపై గంగాజలం పోసుకుంటూ నిమగ్నంగా ధ్యానంలో ఉండేవారట. బాబా తన ఆధ్యాత్మిక తపస్సుతో గ్రామస్తులను ఆకర్షించారు. గ్రామంలోని ఖండోబా మందిరం వద్ద ఒక బ్రాహ్మణుడు మహల్సాపతి బాబాను చూస్తూ ఐబా ఆవో సాయి అని పలికాడు. అప్పుడు నుండి ఆయన పేరు సాయిబాబాగా స్థిరమైంది. బాబా ప్రవేశం తర్వాత మారిన పరిస్థితులు. బాబా షిరిడీలో స్థిరపడి దయ, క్షమ, భక్తి మార్గాలు బోధిస్తూ అనేక మంది జీవితాలను మార్చారు. హిందూ ముస్లిం మతాల మధ్య సద్వత్యతను ప్రోత్సహించారు. ఆయన నివాసం ద్వారకామాయి మసీదుగా ప్రసిద్ధి చెందింది. బాబా వచ్చిన తర్వాత షిరిడి ఓ పవిత్ర తీర్థక్షేత్రంగా మారింది. ఓం సాయిరామ్.